సాహితీ ప్రియులకు నమస్కారం. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నా పేరు కల్పనా బండారు. కథలంటే అందరికీ ఇష్టం. ముందు కాలంలో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు మనతో పాటే ఉండేవారు. వారు పిల్లలకు ఎన్నో కథలు, పురాణాలు కూడా చెప్పేవారు. ఇప్పుడు కాలం మారింది. ఉద్యోగరీత్యా అందరూ నగరాల్లోనే ఉంటున్నారు. మన సగం జీవితం ట్రాఫిక్లోనూ మిగతా సగం ఉద్యోగ బాధ్యతలతోనూ సరిపోతుంది. పిల్లలకు కథలు చెప్పే టైం ఎవ్వరికీ ఉండట్లేదు. మనకు కూడా కథలు, నవళ్ళు చదివే టైం లేదు. ఆ ఉద్దేశంతోనే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కథలు, నవలలు, పురాణాలు వినిపించాలని నేను చిరు ప్రయత్నం చేస్తున్నాను. నా ఆడియో ఛానల్లో కథలు, పురాణాలు, నవలలు, నాకు తెలిసినవి, చదివినవి, పాత సినిమా కథలు కూడా వినిపించబోతున్నాను. శ్రోతలు ఆలకించి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవాళ నేను వినిపించబోయే కథ పిచ్చివాడి అదృష్టం. రచించిన వారు సింగంపల్లి అప్పారావు. వినండి పిచ్చివాడి అదృష్టం. చాలా కాలం కిందట చందన్గఢ్ రాజ్యాన్ని విక్రమవర్మ అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజుకు చాలా కాలం వరకు పిల్లలు పుట్టలేదు. రాజ్యానికి వారసుడు లేకపోయాడు కదా అని విక్రమవర్మ ఎంతో కుమిలిపోతుండగా సాధు ఒకడు అంతఃపురానికి వచ్చి మంత్రించిన మామిడి పండు ఒకటి మహారాణికిచ్చి వెళ్ళాడు. ఆ మామిడి పండు తిన్న తర్వాత మహారాణి గర్భం ధరించి నెలలు నిండినాక చందమామ లాంటి ఆడపిల్లను ప్రసవించింది. వంశోద్ధారకుడు పుట్టనందుకు మహారాజు కొంత దిగులు చెందినా కూతురు పుట్టినందుకు ఎంతో ఉప్పొంగిపోయాడు. చంద్రకళల్ని తలదన్నెట్టుగా మెరిసిపోతున్న ఆ పిల్లకు జ్యోతిష్కులు చంద్రకళ అని నామకరణం చేశారు. చందన్గఢ్కి పశ్చిమంగా కొంత దూరంలో లాహర్పూర్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో లక్ష్మీబాయి అనే విధవరాలు తన 16 ఏళ్ల కొడుకుతో ఉంటున్నది. ఆమె భర్త బతికి ఉండగా వాళ్లకు ఎటువంటి లోటు ఉండేది కాదు. కులానికి వాళ్ళు సాలెవాళ్లు కావడం వల్ల లక్ష్మీబాయి భర్త అందమైన బట్టలు నేసి అంతఃపురానికి సరఫరా చేస్తుండేవాడు. అయితే అతను చనిపోయిన తర్వాత మగ్గం మూలపడింది. లక్ష్మీబాయి కొడుకు నరేంద్రుడు. నరేంద్రుడు 16 సంవత్సరాలకైతే ఎదిగాడు, కానీ వాడి బుద్ధి మాత్రం వికసించలేదు. వాడు చేసేవన్నీ అవకతవక పనులే. అందుచేత ఆ గ్రామస్తులంతా వాణ్ణి ఒరే మూర్ఖశిఖామణి అని పిలుస్తుండేవారు.
లక్ష్మీబాయికి కొద్దిగా పొలం ఉన్నది. అయితే దానిమీద వచ్చే పంట ఆ తల్లి కొడుకులకు సంవత్సరం పొడుగునా సరిపోయేది కాదు. అందుచేత లక్ష్మీబాయి రంగురంగుల నూలు తెచ్చి ఏవో ముతక బట్టలు నేసి సంతకు పట్టుకెళ్ళి అమ్మకొస్తుండేది. ఆ విధంగా వాళ్ళ జీవనాలు గడుస్తూ ఉండేవి. ఒకసారి లక్ష్మీబాయి శ్రమపడి అందమైన పెద్ద రుమాలు నేసింది. ఆ రుమాలుకు నాలుగు వైపులా పట్టుదారాలతో లతలు పువ్వులు అల్లింది. మధ్యగా ప్రకృతి దృశ్యాన్నొకదాన్ని తీర్చిదిద్దింది. అబ్బా, ఎంత అందంగా ఉంది రుమాలు! సంతలో అమ్మితే 5 మొహరీలకు తక్కువ రాదు. అయితే 5 మొహరీలు అంటే మాటలా? సునాయాసంగా నెల రోజులు గెంటేయవచ్చు. లక్ష్మీబాయి సంబరిపడిపోయింది. ఇక్కడ రుమాల్ అంటే కర్చీఫ్ అని అర్థం చేసుకోండి. ఆ మర్నాడు ఉదయాన్నే సంతకు ఆ పట్టు రుమాలును తీసుకువెళ్దామనుకుంటుండగా ఆ రాత్రి లక్ష్మీబాయికి విపరీతమైన జ్వరం వచ్చేసింది. ఉదయం మంచం మీద నుంచి లేవలేకపోయింది. తల్లి మంచం మీది నుంచి లేవలేకపోవడం గమనించిన నరేంద్రుడు, ఇవాళ ఇంకా మొద్దు నిద్రపోతున్నావేమిటి? అన్నం ఎప్పుడు వండుతావు? సంతకెప్పుడు వెళ్తావు? చప్పున అన్నం వండేస్తే తినేసి నేను ఆడుకోనికి వెళ్ళిపోతాను కదే అన్నాడు. లక్ష్మీబాయి నెమ్మదిగా లేచి కూర్చొని, ఒరే నరేంద్ర, నాకు జ్వరం వచ్చిందిరా, నేను సంతకు వెళ్ళలేను. అన్నం ఎలాగో ఉడికేస్తాననుకో, అయితే అందమైన రుమాలును సంతకు పట్టుకెళ్ళి అమ్మలేకపోతేనే అని బాధపడుతున్నాను. దాన్ని అమ్మితేనే కదా 4 డబ్బులు వచ్చేది అంది. నరేంద్రుడు ఆలోచించి, నువ్వేం బాధపడకే అమ్మా, ఇవాల్టికి ఆడుకోవడం మానేస్తాను. పట్టు రుమాలు సంతకు పట్టుకెళ్ళి నేను అమ్ముకొస్తాను అన్నాడు. కొడుకు ఆ మాట అన్నందుకు పేద తల్లి మనసు సంతోషంతో నిండిపోయింది. ఆమె నెమ్మదిగా లేచి వెళ్ళి పట్టు రుమాలు తెచ్చి కొడుకు చేత పెట్టింది. ఒరే నాయనా, కొనేవారితో రుమాలు చాలా విలువైనదని చెప్పు. 10 మంది తిరిగే చోట రుమాలు పరిచి కూర్చో. రుమాలు ఖరీదు 5 మొహరీలు చెప్పు. అంత ఖరీదు ఎందుకని ఎవరైనా అడిగితే 4 కోణాలలో కుట్టిన లతలు పువ్వులు 4 మొహరీలు, మధ్యలో కుట్టిన అందమైన దృశ్యానికి 1 మొహరీ, మొత్తం 5 మొహరీలని నచ్చజెప్పు. చెబుతావు కదూ అంది లక్ష్మీబాయి. మొహరీలంటే అప్పటి కరెన్సీ అండి, అప్పటికి అది చాలా వాల్యుబుల్ అనమాట. నరేంద్రుడి తల్లి అంత దూరం చెబుతున్నందుకు చిరాకు పడి, ఏమిటమ్మా నువ్వు మరీ చిన్నపిల్లవాడికి చెప్తున్నట్టు చెప్తున్నావు. ఈ చిన్న రుమాలను కూడా అమ్మకు రాలేకపోతే ఇక నా తెలివితేటలెందుకు అంటూ వాడు రుమాలు తీసుకొని సంతకు బయలుదేరాడు. వెళ్లే ముందు లక్ష్మీబాయి వాణ్ణి ఆపి, దాన్ని 5 మొహరీలకు తక్కువ అమ్మకు, సాయంత్రం వరకు చూసి అమ్ముడు కాకపోతే ఇంటికి తీసుకువచ్చేసేయ్. అమ్ముడైతే 1 మొహరీకి బియ్యం, కూరలు, మసాలా ద్రవ్యాలు కొనుక్కురా అంటూ చెప్పింది.
నరేంద్రుడు పట్టు రుమాలు పొందికగా మడతపెట్టి తిన్నగా సంతకు తీసుకొచ్చాడు. అక్కడ నలుగురు తిరిగే చోట కూర్చొని పట్టు రుమాలు పరిచాడు. సంతకు వచ్చే వాళ్ళ దృష్టి ఆ పట్టు రుమాలు మీదనే నిలిచిపోయేది. వాళ్ళు రుమాలు ధర అడగడం, నరేంద్రుడు 5 మొహరీలు చెప్పడం, దాంతో కొనడానికి వచ్చిన వాళ్ళు పెదవులు విరిచి తమ దారిన పోవడం జరుగుతూ వచ్చింది. ఆ విధంగా సాయంత్రం వరకు నరేంద్రుడు కదలక మెదలక పట్టు రుమాలు పరుచుకొని అక్కడే కూర్చున్నాడు. అయినా దాన్ని కొనే నాతుడే కనిపించలేదు. ఒకరిద్దరు బేరసారాలు సాగించారు. కానీ నరేంద్రుడు 5 మొహరీలకు తక్కువ ఇవ్వనని మొండికెత్తాడు. భుజం మీద వేసుకునే రుమాలు 5 మొహరీలకు కొనాలంటే మహారాజైన వాడెవడో కొనాలి గాని సామాన్యుడెవడూ కొనలేడు. దీన్ని అంతఃపురం తీసుకువెళ్ళు అన్నారు కొనడానికి వచ్చిన వారు. మీరు కొనలేకపోతే అవతలకి వెళ్ళండి. ఈ పట్టు రుమాలు సామాన్యమైనదనుకుంటున్నారా ఏమిటి? దీన్ని కొనే మహారాజు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను. అంతఃపురం వరకు నడిచి వెళ్లే కర్మం నాకేం పట్టింది అన్నాడు నరేంద్రుడు. ఈలోగా సాయంత్రం కావచ్చింది. అంతవరకు ఆ పక్కనే నిలబడి నరేంద్రుడు బేరసారాల వ్యవహారం గమనిస్తున్న ఓ పెద్ద మనిషి వాడి ముందుకొచ్చి రుమాలు ఎంత కమ్ముతావని ప్రశ్నించాడు. నరేంద్రుడు 5 మొహరీలు ఖరీదు చెప్పాడు. ఎందుకు పనికిరాని రుమాలు ఖరీదు 5 మొహరీలా? ఆశ్చర్యంగా ఉందే. ఏం బాబూ, నువ్వెప్పుడైనా మొహరీ మొహం చూశావా అన్నాడు పెద్ద మనిషి. నరేంద్రుడు ఆ పెద్ద మనిషి మాటలకు పౌరుషం తెచ్చుకొని, నేను చూడకపోతేనే మా అమ్మ చూసింది. మా అమ్మ దీన్ని 5 మొహరీలకు అమ్ముకురమ్మనిది. అంతకు తక్కువ ఇచ్చేది లేదు. కొంటే కొనండి, లేకపోతే వచ్చిన దారినే దయచేయండి అన్నాడు. ఆ పెద్ద మనిషి నవ్వి, కొనడానికే కదా వచ్చింది, సరే ఇవిగో 5 మొహరీలు అంటూ అతడు 5 రాగి కాసులు నరేంద్రుడి చేతబెట్టాడు. నరేంద్రుడికి మొహరీ ఎలా ఉంటుందో తెలీదు. ఆ పెద్ద మనిషి ఇచ్చిన 5 రాగి కాసుల్ని మొహరీలుగా భావించి పట్టురుమాలు అతడికిచ్చి పంపేశాడు. ఆ తర్వాత ఈల వేసుకుంటూ ఇంటిదారి పట్టాడు నరేంద్రుడు. కొంత దూరం వచ్చిన తర్వాత వాడికి తల్లి తీసుకురమ్మన్న సరుకులు గుర్తుకు వచ్చాయి. చప్పున వాడు వెనుదిరిగి సంతలోకి వచ్చి బియ్యం, కూరగాయలు కొన్నాడు. వాటికి 4 రాగి కాసులు అయిపోయాయి. ఇక మిగిలింది ఒక్క రాగి కాసు. వెచ్చాలు భుజాన వేసుకుని రాగికాసు చేతబుచ్చుకొని వస్తుండగా నరేంద్రుడికి ఒకచోట పేలాల ఉండలు కనిపించాయి. వాటిని చూడగానే వాడికి నోరూరింది. అమ్మ చెప్పినట్టుగా పట్టు రుమాలును 5 మొహరీలకు అమ్మాను కదా, పేలాల ఉండలు కొనుక్కుంటే మాత్రం అమ్మ ఏమంటుందేమిటి అనుకుని నరేంద్రుడు మిగిలిన రాగి కాసు పెట్టి పేలాల ఉండలు కొనుక్కున్నాడు. వాటిని కొరుక్కు తింటూ నరేంద్రుడు తీరుబడిగా ఇంటి దారి పట్టాడు. అప్పటికి సాయంకాలం దాటి రాత్రి ప్రవేశించింది. అయితే అవి వెన్నెల రాత్రులు కావడం వల్ల ఆకాశంలో చంద్రుడు ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు.
కొంత దూరం వచ్చిన తరువాత నరేంద్రుడికి దాహం వేసింది. చేతిలో చూస్తే పేలాల ఉండలు ఇంకా చాలా ఉన్నాయి. వాటిని కూడా తినేశాక దాహం తీర్చుకోవచ్చు అనుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. పేలాల ఉండలు బెల్లంతో చేసినవి కావడం వల్ల నాలుక పిడిచగట్టుకుపోసాగింది. నరేంద్రుడు నడుస్తున్న వాడల్లా ఒక్క క్షణం ఆగి నలుదిక్కులా దృష్టిని సారించి చూశాడు. వాడికి ఆ పక్కగా కోనేరు ఒకటి కనిపించింది. ఇకనేం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదరా బాదరా కడుపు పట్టినన్ని నీళ్లు తాగేశాడు. వాడు అలా నీళ్లు తాగుతున్నప్పుడు మరొకరు ఎవరో తనలాగే కోనేటిలో నీళ్లు తాగుతున్న దృశ్యం నరేంద్రుడి కంటబడింది. వాడు చప్పున లేచి భయపడుతూ అటు ఇటు చూశాడు. అయితే వాడికి ఆ చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించలేదు. నా ఎదురుగా కూర్చొని ఎవడో నీళ్లు తాగుతూ ఉండటం ఇప్పుడే కదా చూశాను, వాడు ఇంతలోనే ఎటు వెళ్ళిపోయాడు చెప్మా అనుకుని నరేంద్రుడు ఆలోచిస్తూ ఉండిపోయాడు. నీటిలో వాడి ప్రతిబింబాన్ని చూసి ఎవడో వచ్చి నీళ్లు తాగుతున్నాడని నరేంద్రుడు భ్రమపడ్డాడు. నీళ్లు తాగిన తర్వాత నరేంద్రుడు పేలాల ఉండలు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. దారి వెంట నడుస్తున్నాడన్న మాటేగాని ఎవరో తనని వెంబడిస్తున్నారన్న భయం మాత్రం నరేంద్రుడి మనసులో నుంచి పోలేదు. వాడు కొంత దూరం అలా నడిచి వచ్చిన తర్వాత ఇక ఉండబట్టలేక తల తిప్పి చూశాడు. ఆ మసక వెలుతుర్లో వాడి నీడ వాణ్ణి అనుసరిస్తున్నది. దాంతో నరేంద్రుడు ఠక్కున ఆగి, ఓహో, నన్ను వెంబడిస్తున్నది నువ్వేనన్నమాట. కోనేటిలో నా ఎదురుగా కూర్చునే నీళ్లు తాగింది నువ్వే కదూ? అదంతా సరే, నువ్వు నన్నెందుకు వెంబడిస్తున్నావో అది చెప్పు ముందు అన్నాడు. అయినా వాడి నీడ ఎటువంటి సమాధానం చెప్పలేదు. దానికి నరేంద్రుడు క్షణంసేపు బుర్ర గోక్కుంటూ ఉండిపోయి ఆ తర్వాత ఏదో గ్రహించినట్టు పెద్దగా నవ్వి, నా వెనుకగా ఎందుకు నడుస్తున్నావో నువ్వు చెప్పకపోతే తెలుసుకోలేననుకున్నావా? నీకు మహా చెడ్డ ఆకలిగా ఉంది. నా చేత పేలాల ఉండలు ఉన్నాయి, ఇవి నీకు కావాలి, అంతే కదూ అంటూ తల తాటించి ప్రశ్నించాడు. నరేంద్రుడి నీడ కూడా తల తాటించింది. ఓరి నీ ఇల్లు బంగారంగాను, ఆకలిగా ఉంటే నోటితో చెప్పొచ్చు కదా. సరే ఇందా ఈ పేలాల ఉండ ఒకటి తీసుకో అంటూ నరేంద్రుడు ఒక ఉండ తీసి నేల మీద పడేసి ముందుకు సాగిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాడికి ఎందుకో అనుమానం కలిగి వెనుదిరిగి చూశాడు. ఏముంది, నీడ వాణ్ణి వదలకుండా వెన్నంటే వస్తున్నది. ఏం నాయనా, వెనకే వదలకుండా వస్తున్నావు, ఇంకా ఆకలి తీరలేదా అని ప్రశ్నించాడు. ఆకలి తీరలేదన్నట్లుగా వాడి నీడ తల అడ్డంగా ఊగిసలాడించింది. నరేంద్రుడు మరొక పేలాల ఉండ తీసి నీడ మీద పడేస్తూ, దీనితో సరిపెట్టుకో, నా దగ్గర ఇంకా రెండే రెండు పేలాల ఉండలు ఉన్నాయి. ఒకటి మా అమ్మకు ఇవ్వాలి కదా, రెండోది రేపటికి దాచుకొని తింటాను, సరేనా, ఇక వెళ్ళు అంటూ ముందుకు అడుగు వేశాడు. వాడు మరికొంత దూరం నడిచి వెళ్ళిన తర్వాత తనని వెంబడిస్తున్నవాడు వస్తున్నాడో లేదోనని వెనుదిరిగి చూసి విస్తుపోయాడు.
నీడ ఎక్కడికి పోతుంది? అలా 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 నరేంద్రుణ్ణి అనుసరించి వస్తూనే ఉంది. ఇదిగో అబ్బాయ్, ఇది మంచి పద్ధతి కాదు. 2 ఉండలు ఇచ్చాను, అయినా వదలక వస్తూనే ఉన్నావు. నువ్వు అరిచినా సరే ఉండ కాదు గదా, చిన్న మెత్తు కూడా విడిచిపెట్టను అంటూ నరేంద్రుడు వడివడిగా ముందుకు బయలుదేరాడు. నేను గట్టిగా చివాట్లు పెట్టాను. వాడు చిన్నబుచ్చుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయే ఉంటాడు అనుకుని నరేంద్రుడు నెమ్మదిగా తల తిప్పి చూశాడు. చూస్తూనే ఆశ్చర్యపోయాడు వాడు. ఇంకా తనని వెన్నాడుతున్నందుకు కోపగించుకున్నాడు. ఏమిటి దౌర్జన్యం? నేను డబ్బు పెట్టి కొనుక్కున్నవి నీకు ఉత్త పుణ్యానికే 2 పేలాల ఉండలు ఇచ్చానా మరి? వాటితో తృప్తి పడక మళ్ళీ నా వెనకాలే వస్తున్నావు. చూడు మిత్రమా, ఈ 2 ఉండల్లో ఒకటి నాది, రెండవది మా అమ్మది. మా అమ్మకు జ్వరంగా ఉంది. ఆమె పేలాల ఉండ తినదు కనుక ఆమె ఉండ నీకు ఇచ్చేస్తాను. అది తీసుకొని బుద్ధిగా వెనక్కి వెళ్ళిపో అంటూ నరేంద్రుడు వాళ్ళమ్మ తాలూకు ఉండ తీసి నీడ మీదికి విసిరేసి విసురుగా ముందుకు అడుగులు వేసుకుంటూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నరేంద్రుడికి అనుమానం తీరక, వీడెవడో మొండి వెదవలాగా ఉన్నాడు, నా చేతిలో ఉన్న ఈ ఒక్క పేలాల ఉండను లాక్కోడన్న నమ్మకమేమిటి? అసలు వాడు వస్తున్నాడో లేదో చూడాలి అనుకుంటూ చప్పున వెనుతిరిగి చూశాడు. ఏముంది, నీడ ఠంచనుగా వాడు వెనకగా నిల్చుని ఉండటం నరేంద్రుడి కంటబడింది. ఒరే అబ్బి, నీ పప్పులు నా దగ్గర ఉడకవు. ఈ ఉండ ఎలాగూ ఇవ్వనని తెలిసి లాక్కుపోదామని వస్తున్నావు కదూ? చూస్తాను ఎలా లాక్కుంటావో. దొంగాటలో నేను పరిగెత్తితే మా స్నేహితులే నన్ను పట్టుకోలేరు. నువ్వనగా ఎంత చూడు అంటూ నరేంద్రుడు ఇటు తిరిగి పరిగెత్తడం ప్రారంభించాడు. వాడు అలా పరిగెత్తుకుంటూ ఎక్కడా ఆగకుండా వచ్చి ఊళ్ళో పడ్డాడు. గ్రామంలో అడుగుపెట్టిన తర్వాత నరేంద్రుడు రొప్పుతూ రోజుతూ వెనుదిరిగి చూశాడు. అయినా వాడికి ఎక్కడా వెన్నంటి వస్తున్న నీడవాడు కనిపించలేదు. ఆ సమయంలో అతడు ఓ చెట్టు నీడన ఉండటం వల్ల వాడి నీడ కనిపించలేదు. నాతో పరిగెత్తే మొనగాడు మా గ్రామం మొత్తం మీదనే లేడు, ఈ చచ్చుపీనుగా నాతో పరిగెత్తేది అనుకుంటూ అతడు తిన్నగా ఇంటికొచ్చి తలుపు తట్టాడు. లక్ష్మీబాయి తలుపు తీస్తూనే కొడుకును చూచి ఆశ్చర్యపోతూ, చీకటి పడే వరకు సంతలో ఏం చేస్తున్నావురా? అదేమిటి ఎవరో తరుముకొచ్చినట్టు అలా రొప్పుతున్నావేం అని అడిగింది. ఎవరో కాదే, దొంగ వెధవ ఒకడు నా పేలాల ఉండలు తస్కరించడానికి వెంటపడ్డాడు. పోనీ కదా అని జాలిపడి 3 ఉండలు ఇచ్చానా మరి, అయినా వాడు నన్ను వెంబడించటం మానలేదు. సరే నీ పని ఇలా ఉందా అని పరుగు లంఘించుకున్నాను. వాడు నన్ను అందుకోలేక వెనక్కే ఉండిపోయాడు. నరేంద్రుడు తాను చేసిన ఘనకార్యాన్ని ఘనంగా చెప్పాడు. పోనీలే, క్షేమంగా ఇంటికి వచ్చావు, అంతే చాలు. అది సరే, పట్టు రుమాలు అమ్మేశావా లేదా? 5 మొహరీలకు తక్కువ అమ్మలేదు కదా అని అడిగింది లక్ష్మీబాయి.
ఎందుకు అమ్ముతానే, ఖచ్చితంగా 5 మొహరీలకే అమ్మేశాను. అడిగిన దానికి సమాధానం చెప్పవేమిరా మతిమరుపు వెదవా, ఆ సామాన్లేం చేశావు, అసలు కొన్నావా లేదా అంటూ లక్ష్మీబాయి హూంకరించింది. అలా గుడ్లుడిమి చూడకే, నాకు భయం వేస్తుంది. అలా చూశావంటే జ్ఞాపకం వచ్చేది కూడా మర్చిపోతాను అన్నాడు నరేంద్రుడు బిక్కు బిక్కుమంటూ. లక్ష్మీబాయి శాంతించి, నా కడుపున చెడబుట్టావు కదరా, నెమ్మదిగా ఆలోచించుకొని అఘోరించు అని బాధపడింది. నరేంద్రుడు రెండు చేతులతోటి బుర్రగొక్కుంటూ, బియ్యం, పప్పులు, ఉప్పులు కొనడమైతే కొన్నానే అమ్మా, వాటిని భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాను. అయితే వాటిని దారిలో ఎక్కడ జారవిడిచానో గుర్తుకు రావడం లేదు. ఆ జ్ఞాపకం వచ్చింది, పేలాల ఉండలు తిన్నానా మరి, దాంతో దాహం వేసింది. అక్కడ కోనేట్లో దిగి మంచినీళ్లు తాగాను. మూట ఒడ్డున పెట్టి మర్చిపోయి అలాగే వచ్చేశాను. అది సరే, నువ్వు నన్ను మతిమరుపు వెదవా అని తిడతావు, మూట ఎక్కడ మర్చిపోయింది జ్ఞాపకం తెచ్చుకొని చెప్పేశానా, చూశావా మరి అంటూ వాడు తన తెలివితేటల్ని ఏకరువు పెట్టాడు. లక్ష్మీబాయి నెత్తి నోరు బాదుకుంటూ, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. ఏ జన్మలో చేసుకున్న దానం కొద్దో నువ్వు నాకు దాపురించావు. ఒరే నాయనా, ఆ మూట ఏ కోనేటి గట్టున మర్చిపోయే వచ్చావో అదైనా చెప్పురా, వెళ్ళి తెచ్చుకుంటాను అంది. వాళ్ళ గ్రామానికి సంతకు మధ్యగా 4-5 కోనేళ్లు, 2 చెరువులు ఉన్నాయి. నరేంద్రుడు సంకోచించకుండా, అదేనే అమ్మా, సంతలో పేలాల ఉండలు కొనుక్కున్నా కొట్టువాడు మొత్తం 10 ఉండలు ఇచ్చాడు. నేను వాటిని తినుకుంటూ కోనేటి దగ్గరకు వచ్చేసరికి చేతిలో 4 ఉండలు ఉన్నాయి. అంటే నేను 6 ఉండలు తిన్నట్టే కదూ. 6 ఉండలు తినేసరికి ఎంత దూరం వస్తానో అంత దూరంలో ఉందా కోనేరు, అక్కడే మూట ఉంటుంది అన్నాడు. ఆ మాటతో లక్ష్మీబాయికి సహనం నశించి మూలగా ఉన్న కర్ర తీసుకొని దానితో నరేంద్రుణ్ణి చితకబాదడం ప్రారంభించింది. అమ్మా, నన్ను కొట్టకే, నీకు దండం పెడతానే, పొద్దున్నే వెళ్ళి మూట తెస్తాను అంటూ నరేంద్రుడు దెబ్బలకు తాళలేక ఏడుపు లంఘించుకున్నాడు. పొద్దున్న వెళ్ళి తీసుకువస్తావట్రా పిచ్చి వెదవా, దారిన పోయే దానయ్య ఎవడో ఈ పాటికి చేజిక్కించుకునే ఉంటాడు. ఈ రాత్రికి అన్నం పెడితే ఒట్టు, అలాగే పడుకో అంటూ ఆమె ఏడుస్తూ మంచం మీద కూలబడింది. నరేంద్రుడు వెక్కి వెక్కి ఏడుస్తూ ఒక మూలగా పడుకొని నిద్రపోయాడు. నరేంద్రుడు బియ్యం తెస్తే ఉడకేద్దామని లక్ష్మీబాయి అనుకున్నది. వాస్తవానికి ఇంట్లో ఏమీ లేవు. అర్ధరాత్రి వరకు లక్ష్మీబాయికి నిద్ర పట్టలేదు. కొడుకు అమాయకత్వం తెలిసి కూడా వాణ్ణి సంతకు పంపడం తనదే పొరపాటని ఆమె ఎంతో బాధపడింది. ఆ తర్వాత ఆమె నెమ్మదిగా లేచి వెళ్ళి కొడుకు పక్కన పడుకొని వాడి ఒళ్ళు నిమురుతూ, పాపిష్టిదాన్ని, చావు దెబ్బలు కొట్టాను కదరా నిన్ను అంటూ నరేంద్రుణ్ణి గుండెలకు హత్తుకొని అలాగే నిద్రపోయింది.
తెల్లవారి లేచిన తర్వాత లక్ష్మీబాయి పొరుగింటి నుంచి కొన్ని నూకలు తీసుకొచ్చి గంజి కాచింది. ఆమె కొంత తాగి మిగిలింది కొడుక్కి అలాగే పొయ్యి మీద వదిలేసింది. ఇంట్లో ఎప్పటిదో నేత చీర ఒకటున్నది. దాన్ని సంతకు పట్టుకెళ్ళి అమ్మితే కొద్దిగా డబ్బులు రాకపోవు. వాటితో ఓ వారం రోజులు ఇట్టే నెట్టేయచ్చు అనుకుని లక్ష్మీబాయి ఆ చీర తీసుకొని సంతకు బయలుదేరింది. వెళ్లే ముందు కొడుకుని లేపి, నరేంద్ర, పొయ్యి మీద నూకల జావ ఉంది, కానీ ముఖం కడుక్కొని తాగు, ఇక్కడ ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు అంటూ చెప్పి సంతకు వెళ్ళింది. నరేంద్రుడు నెమ్మదిగా లేచి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చాడు. వాడికి ఒళ్ళంతా పచ్చి పుండులా అయిపోయింది. రాత్రి వాళ్ళమ్మ కొట్టిన దెబ్బలు ఇంకా బాధించసాగాయి. ఆకలి కూడా వాణ్ణి బాధించడం మొదలుపెట్టింది. వాడు వెనక ముందు ఆలోచించకుండా పొయ్యి దగ్గర కూర్చొని నూకల జావను గిన్నెలోనికి వంపుకున్నాడు. జావ వేడిగా ఉండటం వల్ల గిన్నెలో నుంచి పొగలు రాసాగాయి. ఆకలిగా ఉండటం వల్ల నరేంద్రుడు వేడిని లెక్క చేయకుండా జావను ఊదుకుంటూ తాగసాగాడు. వేడివేడి నూకల జావ గొంతులోకి వెళ్ళగానే గొంతు భగ్గుమని మండింది. వాడు నేల మీద గెంతుతూ నోరు కాలినందుకు అంగలార్చసాగారు. అదే సమయంలో ఎలుకపిల్ల ఒకటి ఎచట్నుంచో వచ్చి నరేంద్రుడి ఎదురుగా నిలబడింది. అలా వచ్చిన ఆ ఎలుకపిల్ల నోరు మూసుకొని ఉండక కిచకిచామంటూ అరవసాగింది. నరేంద్రుడు ఎలుకపిల్లను చూస్తూ కళ్ళెర్రజేసి, నోరు కాలి నేనేడుస్తుంటే మధ్యన నీ వెక్కిరింపేమిటే, పో అవతలికి అంటూ సమీపంగా ఉన్న గరిట తీసుకొని దాని మీదకు విసిరాడు. ఎలుకపిల్ల పరిగెత్తుకుంటూ అవతలకు వెళ్ళి అంతలోనే తిరిగి అక్కడికి వచ్చి నరేంద్రుడి ఎదురుగా నిలబడి చూడసాగింది. చూసేది అలా నిలబడక తమాషా చూసినా బాగుండును. అలా కాకుండా అది కిచకిచామంటూ అల్లరి చేయసాగింది. అతడు దాన్ని 4-5 సార్లు అదిలించి చూశాడు. అది ప్రతిసారి పారిపోవడం, తిరిగి మళ్ళీ ఎదుటికి వచ్చి కిచకిచామని అరవడం చేయసాగింది. వేలడంత లేవు, నువ్వు కూడా నన్ను వెక్కిరించేపాటి దానివా ఏం? నా ముందు నుంచి వెళ్తావా లేదా? వెళ్ళకపోతే ఏం చేస్తానో తెలుసా అంటూ వాడు హుంకరించాడు. ఏం చేస్తావేం అన్నట్టు అది మొండిగా అక్కడే నిలబడి కిచకిచామంది. నా సంగతి నీకు తెలియదు కావాలను, ఏం చేస్తానో ఇప్పుడు చూపిస్తాను అంటూ నరేంద్రుడు అటూ ఇటూ చూశాడు. వాడికి ఎదురుగా పొయ్యిలో మండుతున్న కట్టెపుల్ల కనిపించింది. దాంతో వాడికి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ వెంటనే వాడు మండుతున్న కట్టెపుల్ల తీసుకొని పరిగెత్తుకుంటూ యువతలకి వచ్చాడు. వస్తూనే ఇంటి తలుపులు మూసి ఇంటి చూరుకు నిప్పు ముట్టించాడు. అది పూరిల్లు కావటం వల్ల అగ్ని తగులుతూనే భగభగామని మంటలు లేచి కొద్దిసేపటికే ఆ ఇల్లు కాస్త బూడిదపాలైపోయింది. సంతకు వెళ్ళిన లక్ష్మీబాయి నేతచీర అమ్ముకొని ఇంటికి వచ్చి అయితే ఆమెకు ఇల్లు ఎక్కడా కనిపించలేదు.
ఇల్లు ఉండే స్థానంలో పెద్ద బూడిదపోగు కనిపించడంతో ఆమె నెత్తి నోరు బాదుకుంటూ పెద్దగా ఏడవసాగింది. ఆమె ఏడ్చేది ఇల్లు పోయినందుకు కాదు, ఇంటితో బాటే ఒక్కగానొక్క కొడుకు కాలిపోయాడనే ఆమె దుఃఖం. ఒరే నాయనా, ఎంత పని చేశావురా, నన్ను ఒంటరిగా వదిలిపెట్టి నీ దారి నువ్వు చూసుకున్నావా అంటూ బూడిదలో పడి ఏడవసాగింది. వాళ్ళకింటికి ఎదురుగా పెద్ద మర్రి చెట్టు ఉన్నది. నరేంద్రుడు ఇంటిలో నుంచి ఇవతలకు వస్తూ నూకల జావ కుండను కూడా వెంట తెచ్చుకున్నాడు. ఇల్లు కాలిపోయే వరకు చూసి, ఏ ఎలుకమ్మా, ఇప్పుడు రావమ్మా, వెక్కిరించడానికి ఇంకేం వస్తావులే, ఈ పాటికి తిన్నగా కైలాసం వెళ్ళిపోయే ఉంటావు అంటూ నరేంద్రుడు తిన్నగా వచ్చి మర్రి చెట్టు కింద కూర్చొని జావ చప్పరించసాగాడు. అదే సమయంలో తల్లి వచ్చి బూడిదలో పొరలాడటం వాడి కంటబడింది. ఆ వెంటనే వాడు చెట్టు కింద నుంచి లేచి వచ్చి, అదేమిటమ్మా బూడిదలో వెతుకుతున్నావు, నా కోసమా లేక జావకుండ కోసమా? నేనైతే ఇక్కడే ఉన్నాను, జావకుండ చెక్కు చెదరకుండా నా చేతిలో ఉంది. జావ అంతా తినేశాను అనుకునేవ్, లేదమ్మా నీకోసం కొంచెం దాచే ఉంచాను, కావలిస్తే చూడు అన్నాడు. కొడుకు మాటలు వింటూనే ఆ పేద తల్లి ఇటు తిరిగి చూసింది. వాడు క్షేమంగా ఉన్నందుకు 1000 దేవుళ్లకు మొక్కుకొని గబగబా వచ్చి వాణ్ణి గాఢంగా కౌగిలించుకొని అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత కొంతసేపటికి తెప్పరిల్లి, ఒరే నాయనా, నువ్వు క్షేమంగా ఉన్నావు, నాకంతే చాలు. నువ్వు కూడా ప్రమాదవశాత్తు మంటల్లో పడి కాలిపోయావేమోనని అని బెగ్గెట్టిల్లిపోయాను సుమా అంది. ఇంటికి మంట పెట్టింది నేనే అయితే మంటల్లో పడి ఎలా కాలిపోతానే అన్నాడు వాడు తెలివిగా. అది వింటూనే లక్ష్మీబాయి గతుక్కుమని, ఏమిట్రా నువ్వనేది, ఇంటికి నువ్వే మంట పెట్టావా, ఎందుకని అంటూ ప్రశ్నించింది. ఎందుకేమిటే, వేలడంత ఎలుకపిల్ల చెట్టంత మనిషిని కదా, నన్ను వెక్కిరిస్తుందా? అక్కడికి మంచిగా మందలించి చూశాను, అబ్బే నా మాట అది ఖాతరు చేస్తే కదా, నీ పొగరు ఎలా అణచాలో నాకు తెలుసునే ఎలుకపిల్ల అని దాన్ని ఇంటిలో పెట్టి తలుపులు బిగించి ఇంటికి నిప్పు ముట్టించాను. ఆ మాయదారి ఎలుకపిల్ల ఈ పాటికి మలమల మాడిపోయే ఉంటుంది అన్నాడు నరేంద్రుడు తాను చేసిన ఘనకార్యం వివరిస్తూ. అది వింటూనే ఆమె నేల మీద కుప్పలా కూలిపోయింది. ఒరేయ్ తెలివి తక్కువ దద్దమ్మా, నిక్షేపం లాంటి ఇల్లు నిష్కారణంగా తగలబెట్టావు గదరా అంటూ ఆ ఇల్లాలు కోపాన్ని అణుచుకోలేక పక్కనే ఉన్న కట్టెపుల్ల తీసుకొని నరేంద్రుణ్ణి చావబాదింది. వాడు బాధతో వెక్కి వెక్కి ఏడవడం చూసినా ఆ తల్లి హృదయం కన్న ప్రేమతో ద్రవించిపోయింది. ఆమె నరేంద్రుణ్ణి హృదయానికి హత్తుకొని చాలాసేపు ఓదారుస్తూ ఉండిపోయింది. ఆ రోజుకు వాళ్ళు ఆరుబయట వంట చేసుకుని తిన్నారు. ఆ రాత్రి చెట్టు కింద చలిగాలిలో నిద్రపోయారు. ఉదయం లేస్తూనే ఆమె చద్దికుండ తీసుకొని కొడుకును వెంటబెట్టుకుని అడవికి బయలుదేరింది. ఎక్కడికే నన్ను తీసుకెళ్తున్నావు అన్నాడు నరేంద్రుడు. అడవికి వెళ్దాంరా అంది ఆమె. నరేంద్రుడు గతుక్కుమని, అడవికెందుకే, అక్కడ పులులు సింహాలు ఉంటాయట, అవి మనల్ని చంపి తినేవు అన్నాడు. ఇల్లు వాకిలి లేకుండా ఇలా చలిగాలిలో పడుకుంటూ అవస్థలు పడే కన్నా క్రూరమృగాలు చంపి తినేస్తే అంతకన్నా కావాల్సిందేముంటుంది?
ఒరే నరేంద్ర, నీకు తెలివితేటలు ఎప్పుడు వస్తాయిరా? అడవికి ఎందుకు వెళ్తున్నామో ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఎందుకురా? మనకు ఎలాగూ ఇల్లు లేదు కదా. అడవికి వెళ్ళి ఎదురు కర్రలు, నిట్రాట కర్రలు కొట్టి తెచ్చుకుంటే మళ్ళీ ఇల్లు నిలబెట్టుకోవచ్చు, తెలిసిందా అంటూ ఆమె కొడుక్కి నచ్చజెప్పింది. ఓహో, అందుకా, అయితే సరే అన్నాడు నరేంద్ర పెద్ద తెలివిగలవాడిలాగా. తల్లి కొడుకులిద్దరూ అడవికి బయలుదేరారు. లక్ష్మీబాయి కొడుకును ఓ చెట్టు నీడన కూర్చుండబెట్టి చద్దికుండ వాడి పక్కన పెట్టి, నువ్విక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి మంచి వెదులు నరుక్కు వస్తాను, చద్దికుండ జాగ్రత్త అంటూ చెప్పి కత్తి చేతబుచ్చుకొని అడవి లోపలికి వెళ్ళిపోయింది. నరేంద్రుడు కొంతసేపు ఆ చెట్టు నీడన కూర్చొని ఎదురుగా ఉన్న చెట్లను, పైన ఉండే ఆకాశాన్ని, ఎగిరే పక్షుల్ని చూస్తూ ఆనందించాడు. అయితే వాడికి అలా కూర్చుని చద్దికుండకు కాపలా కాయడం పెద్ద చిరాకు అనిపించింది. వాడికి ఆ చుట్టుపక్కల తిరిగి సరదాగా ఆడుకోవాలనిపించింది. అయితే చద్దికుండ ఎక్కడ పెట్టేట్టు? వాడు అటు ఇటు చూడగా ఒకచోట చిన్న వెదురు పొద కనిపించింది. నరేంద్రుడు సంతోషిస్తూ చద్దికుండ తీసుకెళ్లి ఒక ఎదురు గడకొనకు తగిలించాడు. ఆ తర్వాత చుట్టుపక్కల ఉండే చెట్ల నీడలో గెంతుతూ కేరింతలు కొడుతూ చివరకు తల్లి ఉండే చోటికి వచ్చేశాడు. అప్పటికి ఆమె పెద్ద పెద్ద వెదులు నరికి ఒక చోట పోగు పెట్టింది. ఆమె నరేంద్రుణ్ణి చూస్తూనే ఆశ్చర్యపోయి, నిన్నక్కడే కూర్చొని ఉండమంటే ఇలా వచ్చావేమిరా? చద్దిగుడ్డ భద్రంగా ఉంది కదా అని అడిగింది. దానికేం, భద్రంగా దాచే వచ్చాను అన్నాడు నరేంద్రుడు. ఆమె అలసటతో ఒకచోట కూలబడి, ఒరే నాయనా, ఆకలి వేస్తున్నది, నీ చద్దికుండ నెమ్మదిగా ఇక్కడికి తీసుకురాగలవా అంది. ఓస్, అదెంత పని, ఇప్పుడే తెస్తానుండు అంటూ నరేంద్రుడు పరిగెత్తుకుంటూ చద్దికుండ కట్టిన వెదురు పొద దగ్గరకు వచ్చి చూశాడు. ఇంకేముంది, వెదురుగడకు కట్టిన చద్దికుండ వాడికి అందనంత ఎత్తుకు వెళ్ళిపోయింది. ఉదయం చలిగాలికి వంగి ఉన్న వెదురుకర్ర మధ్యాహ్నపు ఎండకు బిగిసి నిటారుగా పైకి లేచింది. దానితో బాటే చద్దికుండ కూడా పైకి లేచి వెళ్ళిపోయింది. పైకి లేచి వెళ్ళిన చద్దికుండను చూస్తూనే ఏం చేయాలో తోచని పరిస్థితి ఏర్పడింది వాడికి. నరేంద్రుడు బుర్ర గోక్కుంటూ తెగ ఆలోచించాడు. చప్పున వాడి బుర్రలోకి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మా అమ్మ నన్ను తెలివి తక్కువ దద్దమ్మ అని తిట్టింది. ఈ దెబ్బతో నా తెలివితేటలు ఎంత గొప్పవో అమ్మకు తెలిసి వస్తుంది అనుకొని వాడు అటు ఇటు వెతికాడు. వాడికి నేల మీద రాయి కనిపించింది. వాడు ఆ రాయి తీసుకొని చద్దికుండకు గురి చేసి విసిరాడు. ఆ రాయి తిన్నగా వెళ్ళి కుండ అడుగు భాగానికి తగిలింది. ఆ వెంటనే కుండకు కంతపడి గంజి కారడం ప్రారంభించింది. నరేంద్రుడు ఆలస్యం చేయకుండా కారుతున్న గంజికి నోరు అడ్డుపెట్టి తాగడం ప్రారంభించాడు.
గంజి ఆఖరు బొట్టు వరకు అక్కడే ఉండి తర్వాత తల్లి వద్దకు వచ్చాడు. చద్దికుండ తీసుకురావడానికి ఇంత ఆలస్యం చేశావేమిరా? అవును, చద్దికుండ ఏది అంటూ ఆమె ప్రశ్నించింది. ఆ మాటకు వాడు ఆశ్చర్యంగా ముఖం పెట్టి, చద్దికుండ దేనికి, ఇంకా నీ కడుపు నిండలేదా అన్నాడు. ఆమె వాడి మాటలకు తెల్లబోయి, ఆకలితో కడుపు నకనకలాడుతుంటే నిండలేదా అని అడుగుతున్నావా? వెర్రివేషాలు మాని చద్దికుండ ఇలా పట్టుకురారా అంది. దానికి నరేంద్రుడు దాదాపు ఏడుపు ముఖం పెట్టేసి, అది కాదే అమ్మా, భద్రంగా ఉంటుందని చద్దికుండ తీసుకువెళ్ళి వెదురుకర్రకు కట్టానా మరి, అదేమో నన్ను ఆట పట్టించాలని కాబోలు. ఇప్పుడెళ్ళి చూసేసరికి చద్దికుండను పైకి తీసుకుపోయింది. నేను రాయి తీసుకొని వెదురుకర్రను కొట్టాను. దాంతో అది భయపడి కిందకి వంగకుండా గంజిని నేల మీదకి కార్చడం ప్రారంభించింది. సరే ఎలాగైతేనేమిటి అనుకుని కారే గంజికి నోరు అడ్డుపెట్టి మా అమ్మకో గుక్కెడు నాకో గుక్కెడు అంటూ గంజి తాగాను. నాకు గుక్కెడు అన్నప్పుడు నా కడుపు నిండింది. మా అమ్మకో గుక్కెడు అన్నప్పుడు నీ కడుపు నిండాలి కదా, మరి ఆకలితో కడుపు నకనకలాడుతుందంటావేమిటి అన్నాడు. అది వింటూనే ఆమెకి నోట మాట రాలేదు. అటువంటి తెలివి తక్కువ కొడుకుని కన్నందుకు తన్ను తానే నిందించుకుంది. తాను కన్ను మూసిన తరువాత వాడి పరిస్థితి ఎలా ఉంటుందో కదా అని భయపడిపోయింది. కథను ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం రేపు చెప్పుకుందాం. మీ విలువైన సలహాలు సూచనలు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. మరి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకో 10 మంది మన వీడియోని చూస్తారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే బెల్ సింబల్ వస్తుంది. అందులో ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరి అప్పటిదాకా సెలవు తీసుకుంటూ మీ కల్పన.